శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. గరుత్మంతుడు పుట్టినరోజు గురించి కొన్ని సంగతులు తెలుసుకుందాం. అంతులేని బలం ఆయనకే సొంతం. శ్రావణ శుద్ధ పంచమి గరుత్మంతుడు పుట్టినరోజు. ఇందుకు ప్రతీకగా ఆ రోజున గరుడ పంచమి జరుపుకోవటం ఆనవాయితీ. గరుత్మంతుడిని అర్చించిన వారికి సర్పబాధల నుంచి విముక్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గరుత్మంతుడి పేరుతో అథర్వణ వేదంలో ప్రత్యేకంగా ఉపనిషత్ కూడా ఉంది. దీన్ని గరుడోపనిషత్తు అంటారు. గరుత్మంతుడిని ధ్యానించటం, అర్చించటం వల్ల కలిగే ఫలితాలు ఈ ఉపనిషత్తులో ఉన్నాయి. గరుత్మంతుడి పరాక్రమానికి, శక్తికి ప్రతీకగా నిలిచే ఘట్టం రామాయణంలో ఉంది. ఇంద్రజిత్తు చేసిన మాయా యుద్ధ ప్రభావం, నాగాస్త్ర ప్రయోగం వల్ల రామలక్ష్మణులిద్దరూ మూర్ఛపోతారు. వారి దేహమంతా బాణాల దెబ్బలతో నిండిపోయింది. అమోఘమైన నాగపాశాల నుంచి వారిని విడిపించటం ఎవరి వల్ల కాలేదు. తన నాగాస్త్రబంధం నుంచి ఎవరూ తప్పించుకోలేరనే గర్వంతో ఇంద్రజిత్తు లంకకు వెళ్తాడు. రామలక్ష్మణులు ఎప్పటికీ మూర్ఛ నుంచి తేరుకోకపోవటంతో విభీషణుడితో సహా వానరసేన ఆవేదన చెందుతుంది. ఇంతలో గరుత్మంతుడు మహాప్రభంజనంగా దేవలోకం నుంచి వస్తాడు. అతడు వస్తున్నప్పుడు వీచిన గాలికి సముద్రం అల్లకల్లోలం అవుతుంది. అతడు రామలక్ష్మణులను సమీపించటంతోనే వారిని బంధించిన నాగపాశాలన్నీ విడిపోతాయి. గరుత్మంతుడు వారికి నమస్కరించి తన రెండు చేతులతో వారి సర్వ అవయవాలను నిమురుతాడు. క్షణకాలంలో గాయాలు మాని వారిద్దరికీ దివ్య తేజస్సు కలగటంతో పాటు ఇంతకు ముందు కంటే ఎక్కువ బలం కలిగింది. గరుత్మంతుడు చేసిన మేలుకు అందరూ అతడిని ప్రశంసిస్తారు. గరుత్మంతుడు గనుక ఆదుకోకపోతే రామాయణ కథ ఏ మలుపు తిరిగేదో. ప్రతి వ్యక్తి రాత్రి నిద్రపోయే ముందు రాముడు, సుబ్రహ్మణ్య స్వామి, హనుమంతుడు, గరుత్మంతుడు, భీముడు వీరిని తలుచుకుంటే దుస్వప్నాలు కలగవని పెద్దలు చెబుతారు. తిరుమల కొండపై శ్రీవారికి జరిగే బ్రహ్మోత్సవాల్లో అగ్రతాంబూలం గరుత్మంతుడిదే. శ్రీవారి ఉత్సవాల ప్రారంభ సూచకంగా గరుత్మంతుడి చిత్రం ఉన్న పతాకాన్ని అర్చక స్వాములు ఎగురవేస్తారు. దీన్ని ధ్వజారోహణం అంటారు. ముక్కోటి దేవతల్ని దీన్నే ధ్వజారోహణం అంటారు. ముక్కోటి దేవతల్ని ఉత్సవాలకు రావాల్సిందిగా గరుత్మంతుడు ఆహ్వానిస్తాడు. ఉత్సవాల్లో గరుడ పతాక ఆవిష్కరణకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అలాగే బ్రహ్మోత్సవ వాహన సేవల్లో గరుడ వాహన సేవ ఎంతో ప్రత్యేకమైంది. ఈ ఉత్సవాన్ని చూడటానికి లక్షలాది మంది భక్తులు కొండకు చేరుకుంటారు. దాసుడిగా, మిత్రుడిగా, బిసనకర్రగా, ఆసనంగా, ఆవాసంగా, ధ్వజంగా ఇలా తన జీవిత సర్వస్వాన్ని శ్రీహరి సేవకు అంకితం చేసిన దాసోత్తముడు గరుత్మంతుడు. వైష్ణవ సంప్రదాయంలో గరుత్మంతుని గరుడాల్వార్ అనే పేరుతో దైవంగా కొలుస్తారు. పక్షిజాతిలో మరెవ్వరికీ దక్కనిది గరుత్మంతుడికి మాత్రమే దక్కిన ఘనత. అతని పేరుతోనే ఒక పురాణం ఏర్పడటం వ్యాసమహర్షి రాసిన 18 పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. శ్రీ మహావిష్ణువు స్వయంగా గరుత్మంతుడికి ఉపదేశించిన ధర్మ రహస్యాలన్నీ ఇందులో ఉంటాయి. ఇలా ఒక సేవకుడు పక్షిజాతికి చెందిన వ్యక్తి పేరుతో ఉన్న ఒకే ఒక పురాణం ఇది. పక్షులలో గరుత్మంతుడు నేనే అంటూ జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో స్వయంగా చెప్పాడు. ఇంతకు మించి గరుత్మంతుడి ఘనత చెప్పటానికి మరొక ఉదాహరణ అవసరం లేదు. తమిళనాడులోని కుంభకోణం పట్టణానికి సమీపంలో ఉన్న నాచియార్ కోవెల క్షేత్రంలో ఉత్సవమూర్తిగా ఉన్న గరుత్మంతుని విగ్రహానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ క్షేత్రంలో వెలిసిన విష్ణుమూర్తికి ఏటా రెండుసార్లు ఊరేగింపు ఉత్సవాలు జరుగుతాయి. ఇందులో భాగంగా అమ్మవారు హంసవాహనం మీద ముందుగా వెళ్తుంటే స్వామివారు గరుడ వాహనం మీద అమ్మవారి వెనుక ప్రయాణం ప్రారంభిస్తారు. ఇక్కడ అత్యంత ఆశ్చర్యకరమైన సంఘటన జరుగుతుంది. లోపలి ప్రాకారంలో గరుడ వాహనం మీద విష్ణుమూర్తి విగ్రహాన్ని పెట్టి పల్లకీని ఎత్తినప్పుడు కేవలం నలుగురు వ్యక్తుల సహాయంతో పల్లకీ కదులుతుంది. అక్కడి నుంచి ఒక్కో ప్రాకారం దాటేటప్పుడు క్రమంగా గరుత్మంతుడి విగ్రహం బరువు పెరుగుతుంది. రెండో ప్రాకారంలో 8 మంది మొయ్యాల్సి వస్తుంది. మూడో ప్రాకారంలో 16 మంది, నాలుగో ప్రాకారంలో 32 మంది, ఐదవ ప్రాకారంలో 64 మంది మోస్తేనే కాని విగ్రహం కదలనంత బరువుకు చేరుతుంది. అన్ని ప్రాకారాలు దాటి వీధుల్లోకి వచ్చేసరికి 128 మంది మొయ్యాల్సి వస్తుంది. స్వామివారి వాహనం ఎలా 128 మంది మోస్తే కానీ కదలని పరిస్థితి ఉంటే దానికి ముందు అమ్మవారి హంసవాహనం కేవలం 16 మంది బోయిలు మోస్తుండగా వీధుల్లో విహారం చేస్తుంది. ఊరేగింపు జరుగుతున్న సమయంలో గరుత్మంతుని విగ్రహం మీద చెమటలు పట్టటం మరొక విచిత్రం. మొదట్లో తక్కువ బరువు ఉండి క్రమంగా బరువు పెరిగేసరికి ఇలా చెమటలు పడతాయని భక్తుల విశ్వాసం. ప్రపంచంలో అత్యంత వేగంగా వెళ్ళే గరుత్మంతుడి మీద తాను ఊరేగితే హంసవాహనం మీద వచ్చే అమ్మవారు వెనుకబడింది కాబట్టి నీకన్నా నెమ్మదిగా వెళ్తానని అమ్మవారికి స్వామివారు మాట ఇచ్చారట. అందుకే ఇలా జరుగుతుందని భక్తుల నమ్మకం. కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లా కోలదేవి గ్రామంలో ఉన్న గరుత్మంతుడి ఆలయం కూడా ఎంతో ప్రసిద్ధి చెందింది. మహాభారత కాలంలో అర్జునుడు ఇక్కడ గరుత్మంతుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని చరిత్ర. ఖాండవ వనాన్ని దహన సమయంలో ఆ వనంలో ఉన్న సర్పాలన్నీ మరణిస్తాయి. సర్పాల్ని చంపిన పాపం నుంచి విముక్తుడు కావటానికి అర్జునుడు కోలదేవి గ్రామంలో గరుడ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశాడని ప్రతీతి. ధర్మనిలయం గరుడ పురాణం. గరుడ పురాణం అష్టాదశ పురాణాల్లో ఒకటి. ఈ పురాణం శ్రీ మహావిష్ణువు చేత అతని వాహనమైన గరుత్మంతుడికి ఉపదేశించబడింది. అందుకే ఈ పురాణానికి గరుడ పురాణం అని పేరు వచ్చింది. మానవుడు చేసే వివిధ పాపాలు, వాటికి నరకలోకంలో విధించే శిక్షలు, పాపాలకు ప్రాయశ్చిత్తం, పుణ్యం సంపాదించుకునేందుకు వివిధ మార్గాలు, పితృకార్యాల వర్ణన ఈ పురాణంలో ఉంటుంది. ఇహలోకంలో ధర్మబద్ధమైన జీవితాన్ని గడపాల్సిన అవసరాన్ని, ధర్మబద్ధమైన జీవన ఫలితాన్ని గరుడ పురాణం ఎంతగానో ప్రకటిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.